హలో అండి, నమస్తే. నేను మీ శివాని. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది వచ్చేసి డే 2 బ్లాగ్ అనమాట. శ్రీశైలం ఇంకా నైట్ అయితే పడుకుని పోయాం కదా, తెల్లవారు 7 గంటలకే లేసాం. మరి తొందరగా ఏం లేగలేదు, 7 గంటలకే లేచి రెడీ అయిపోయాం. అందరూ రెడీ అయ్యేసరికి ఏమో 10 ఏమో అయిపోయింది. టిఫిన్ ఏం చేయలేదండి, ఇంకా గుడికి వెళ్ళిపోదామని చెప్పి 150 రూపీస్ టికెట్ అయితే తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయండి. టెంపుల్ లోపలికి మొబైల్ అలౌ చేయరు కదా, బయటే అన్నీ పెట్టేసి మంచిగా కారులోనే వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టేసాం. దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసరికి 12 అయింది. ఇంకా అక్కడ దేవుడు అన్నప్రసాదం అయితే పెడుతున్నారు. ఆ భోజనం తినేసి మంచిగా అందరం కలిసి, దేవుడి ప్రసాదం దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలి కదా, మరి కరెక్ట్ టైం అయింది. తినేసాం. తినేసి బయటకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు సాక్షి గణపతికి అయితే బయలుదేరి వెళ్తామన్నమాట.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం అయితే చేసుకుంటాం, ముందు పడిపోతాం. చూడండి, ఆల్రెడీ పాత వీడియోలో చూసే ఉంటారులే కానీ మళ్ళీ చూపెడుతున్నాను నేను, చూసేయండి.
ఇంకా సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చేసామండి. అక్కడ కొబ్బరికాయ అది కొనేసి ముందు లోపలికి అయితే వెళ్ళాము. లోపల వరకు వెళ్ళేంత వరకు అయితే వీడియో తీయగలిగాను. లోపల ఇంకా దేవుడి దగ్గర అయితే వీడియో అయితే తీయనివ్వలేదు. ఫోన్లు అయితే అలౌ చేశారు కానీ వీడియో తీయొద్దు, అందుకని నేను ఫోన్ అయితే అక్కడ లోపల బ్యాగులో అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ లాగేసుకున్నారు అనుకో, వాల్యుబుల్ అసలే ఇది మనకి. ఇంకా దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం అయితే చేసేసుకొని బయటకు వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాము. కొట్టేసి అక్కడ గుర్తుగా ఉంటుందని చెప్పి ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం కదా, కొన్ని పిక్స్ అయితే దిగేసాము అందరం కలిసి.
అక్కడ కొట్టేయండి అమ్మ కొబ్బరికాయ.
కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా వచ్చేసామండి. కొన్ని కరక్కాయలు అయితే తీసుకున్నాం. అక్కడ అడవుల్లో పండిస్తారు కదా వాళ్ళైతే కరక్కాయలు. నైట్ పాప, మా పాపకు, పెద్ద పాపకైతే దగ్గండి, విపరీతమైన దగ్గు వచ్చేసింది. 3:30 వరకు నిద్రపోలేదు. కరక్కాయ నేను తేవడం మర్చిపోయినా, దగ్గు ట్యాబ్లెట్ కూడా ఏం సిరప్ కానీ ఏం తీసుకెళ్ళలేదనమాట.
దగ్గు విపరీతంగా దగ్గుతుంది. ఇంకా కరక్కాయలు కావాలి కదా, ఈ 2 నైట్లు మళ్ళీ ఇబ్బంది పడుతుందని చెప్పి కరక్కాయలు అయితే తీసేసుకున్నాను. ఒక 50 రూపాయలకి గ్లాసుడు అయితే ఇచ్చారు. బాగుంటాయండి, నాటువి కదా. వెంటనే ఇలా మనకి ఏమన్నా దగ్గు వచ్చిందనుకో చిన్న ముక్క ఇలా బుగ్గను పెట్టుకుని చప్పరిస్తే దగ్గు రాదనమాట. ఇంకా మేము దగ్గు వచ్చినప్పుడల్లా అలాగే పెట్టుకుంటాం. ఇది చూడండి, ఇంకా అక్కడ నుంచి ఎలా ముందు సాక్షి గణపతి నుంచి మళ్ళీ అలా ముందుకు వెళ్ళేసి లెఫ్ట్ సైడ్ తిరిగితే మళ్ళీ మహానందికి దారి అనమాట. ఇదంతా పచ్చిమిరపకాయల తోటలండి. తోటలు అయితే విపరీతంగా ఉన్నాయండి. పొగాకు తోటలు, శనగాకు తోటలు, శనక్కాయల తోటలు, ఇంకా చాలా చాలా తోటలు అయితే ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే మేము శనగలు ఉంటాయి కదా, కొమ్ము శనగలు, అవి అయితే తోట ఉంది, తీసుకుందామని చెప్పి కొన్ని వెళ్తూ ఉన్నాను అనమాట. చాలా అయితే బాగుందండి. అక్కడ చాలామంది కోసుకుంటున్నారు కూడా, ఎవరు ఏమనరో ఏమో కానీ ఇంకా నేను కూడా అయితే తీసి చూద్దాం ఎలాగుంటాయి ఏంటని మనం ఎక్స్పీరియన్స్ చేద్దాము. నేను చూసినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా, తెలియని వాళ్ళు చాలామంది అయితే ఉంటారు నా అలాగా అని చెప్పి తీస్తున్నాను అనమాట. ఇవంతా శనగలండి, కొమ్ము శనగలు. ఆల్రెడీ హైదరాబాద్లో అలా మొక్కలతో అమ్ముతారు కదండి, పచ్చివి అలా తింటారు, చాలా మంచిది. అందులో విటమిన్ సి కానీ డి కానీ ఉంటుందంట, చాలా మంచిది. అలా పచ్చివే తింటారు. ఆ తర్వాత ఒలుసుకొని ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు, లేకపోతే అలా కాల్చుకొని కూడా తినొచ్చు అనమాట. ఇప్పుడైతే వీటిలో ఉన్న గింజలు అయితే చూపిస్తాను చూడండి. చాలా లేతగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. అలాంటి స్వచ్ఛమైనవి నాటువి తిన్నామనుకో హెల్త్కి చాలా మంచిది. ఇంకా కోసుకొని కొన్ని అయితే కోసానండి, ఒక 4-5 మొక్కలే కోసాను. ఎందుకు పాపం మళ్ళీ వాళ్ళే మనం కోసుకోవడం ఎందుకని చెప్పి ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది కదా అని అయితే కోసాను అనమాట. చాలా అయితే బాగున్నాయి. నేను మా పిల్లలకి పెట్టాను కానీ వాళ్ళైతే వద్దన్నారు. నేను మా వారికి ఒలిచి పెడతా ఉన్నాను, నేను తింటా ఉన్నాం. ఇంకా అక్కడ నుంచి అలా బయలుదేరి వెళ్తూ ఉన్నాము. లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుందండి. ఆంధ్ర ఫారెస్ట్ కదా ఇదంతా, ఎదురు బొంగులు అనమాట. అటు సైడ్ ఇటు సైడు కేవ్స్ లాగా అయితే ఉంది. చాలా అయితే బాగుంది. పెద్ద అడవి అనమాట. ఇంకా శ్రీశైలం అంటే తెలంగాణ అడవులోంచి వచ్చినప్పుడు అంత భయం ఏం అనిపించదు, కానీ ఇదైతే కొంచెం భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ ఏం వెళ్ళవు, నార్మల్గా వెళ్తాయి అనమాట. కాకపోతే ఆ రోజు మా అలాగే పండగ చేసుకోకుండా అలా తిరిగేటోళ్ళు అయితే ఉన్నట్టున్నారు, అందుకే వెహికల్స్ ఎక్కువ తిరుగుతున్నాయి ఆ రోజు. చాలా చాలా అయితే బాగుందనమాట ఎక్స్పీరియన్స్ చేసినందుకు. ఇలాగా అడవుల్లో ఇంకా పండగ చేసుకోకుండా ఇలా దేవుడికి దగ్గరగా దేవాలయాలకు వెళ్ళడం చాలా అయితే బాగుంది నాకు. చూసారా, ఇగో ఎదురు బొంగులు అటు ఇటు కేవ్స్ లాగా ఉన్నాయి కదా చూడడానికి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేచర్కి చాలా దగ్గరగా ఉన్నాం మేము. ఈ నేచర్ని ఎంజాయ్ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఇంకా కానీ ఆ ఫస్ట్ రోజే కొంచెం కారు ప్రాబ్లం వల్ల అవ్వడం వల్ల అడవుల్లో నైట్కి ఎక్కడ స్టే అంటే ఎక్కడ ఉండాలి ఏంటని భయం అయితే వేసిందనమాట. అంత భయపడ్డాము మేము. కానీ ఇంకా దేవుడు ఉండడం వల్ల కారు అయితే మంచిగానే అయిపోయింది. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి కదా, గుబుక్కున అక్కడక్కడ సడన్గా వచ్చేసరికి ఎత్తేసినట్టు అయిపోయింది. అందుకని అదన్నా కూడా క్లిప్ ఊడిపోయింది అనమాట. లేకపోతే ఏ ప్రాబ్లం లేదు. ఇంకైతే అలా వెళ్తూ ఉన్నాము. సాయంత్రం అవుతా ఉన్నది. ఇంకా మహానందికి అయితే చేరుకుంటున్నాం అనమాట. మహానందికి దగ్గరలో ఉన్నాము.
మా ఇక్షిత అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు నేచర్ని. విండో సీట్ ఒకటి దొరికింది చూడండి, ఫేస్ చూసారు అలా అంతే.
ఇంకా మహానంది దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ అరటి తోటలు చూస్తే ఇంకా మహానంది దగ్గరికి వచ్చేసినట్టు అనమాట. ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా చూసాను, అరటి తోటలు అటు ఇటు అయితే ఉంటాయి. మా వారి ఫ్రెండ్ మేమందరం అయితే ఫ్యామిలీస్ వెళ్ళాం. అప్పుడు వాళ్ళైతే అరటి పువ్వులు కూడా కొనుక్కున్నారు. అక్కడ అదే కోసుకున్నారు, అడిగితే ఇచ్చారు. అవి అయితే మంచిగా కూర వండుకోవచ్చండి, చాలా అయితే బాగుంటుంది అరటి పువ్వు. ఇంకా మహానందికి అయితే వచ్చేసి అక్కడైతే రూమ్ అయితే తీసుకున్నామండి. ఒక నైట్ అయితే ఉండాలి కదా, మళ్ళీ పొద్దుటే వేరే టెంపుల్కి అయితే వెళ్ళాలి. నైట్ అయితే అక్కడ మళ్ళీ రూమ్ తీసుకొని ముందు ఫ్రెష్ అయ్యి మధ్యాహ్నం 12 గంటలకి ఏమో తిన్నా కదండి, బాగా ఆకలేస్తుంది. ఇంక మధ్యలో ఏమీ తినలేదు మేము, అందుకని చెప్పి తినడానికైతే వచ్చేసామన్నమాట ఫస్ట్ బయటికి. అక్కడ చూడాలండి, దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి. బెల్లం వేయగానే చీమలు అలా చేరతాయి, అలాగే మనుషులు నుంచుంటే చాలు దోమలు ఎలా ముగుతా ఉన్నాయి. మాట్లాడితే నోట్లోకి వెళ్ళిపోవడం, గాలి పీలిస్తే ముక్కులోకి వెళ్ళిపోవడం, అంత విపరీతంగా ఉన్నాయి అన్నమాట.
లేదమ్మా.
ఇంకా అందరూ నైట్ అయ్యేసరికి కట్టెలు వేసుకుని మంట అంటే పొగ పెడతా ఉన్నారు. ఇక్కడ అన్నపూర్ణ హోటల్ ఏదో ఉందన్నమాట. ఆ హోటల్కి అయితే వచ్చేసి ఒక్కొక్కరు ఎవరికి నచ్చిందైతే అలా ఆర్డర్ చేసేసుకొని మంచిగా కూర్చొని తిందామని అలా కూర్చున్నామండి. కూర్చునేసరికి ఇంకా ఈగలు అదే సారీ దోమలు అలా కుడతానే ఉన్నాయి. ఇలా అలా ఊపుకుంటూ తిన్నాం. పిల్లలైతే అటు ఇటు నడుస్తూ తిన్నారు. తినేసిన తర్వాత ఇంకా అక్కడ ఇదండి మహానంది అనమాట. అలా ఎంట్రన్స్ ఇది లెఫ్ట్ నుంచి లోపలికి వెళ్ళగానే అటు ఒకటి ఇటు ఒకటి స్నానాలు చేసేవి అయితే ఉంటాయన్నమాట. ఇంకా లోపల తినేసి ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మొబైల్ ఎలా లేదు. ఈ లోపల ఎంత వెళ్ళేటప్పటికైతే మాకు వీడియో తీసుకున్నాను. మరీ లోపలికి వెళ్ళడానికి లేదు, ఫోన్ చెక్ చేస్తున్నారు. అందుకని చెప్పి ఫోన్ లాకర్లో పెట్టేసి లోపలికి అయితే వెళ్ళి మంచిగా శివదర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా అయితే అయ్యింది. ఇలా వెళ్ళంగానే ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఏమో శివుడు, లెఫ్ట్ సైడ్ ఏమో పార్వతీదేవి అయితే ఉంటారనమాట. చాలా చాలా బాగుందండి. వాటర్ అయితే అక్కడ ఎలా ఉంటాయంటే ఒక 1 రూపీ కాయిన్ కానీ ఏదన్నా చిన్న వస్తువు పడేసినా కూడా కింద వాటర్లో కనబడుతుంది అనమాట. అంత ప్యూర్గా ఉంటాయి వాటరు. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏంటో తెలియదు, ఫ్రెష్ వాటర్ అనమాట. చాలామంది స్నానాలు అవి ఇవి చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఫైనల్లీ దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేము బయటకైతే వచ్చేసాము. చూడండి
ఫ్రెండ్స్, షాపులు అండి ఇక్కడ. మనకి ఏం కావాలంటే దొరికితే కొనుక్కోవాలన్నమాట. వీళ్ళు చిన్నపిల్లలు కాదు కాబట్టి ఇప్పుడు ఏం కొనట్లేదు.
మేమేం కొనుక్కోవట్లేదు, జస్ట్ చూసి అయితే వెళ్ళిపోతాం.
ఇక్కడ చూడు ఎంత బాగుందో.
హ్యాపీ పొంగల్.
సామాన్లు అవి ఉన్నాయి కానీ ఏం కొనుక్కోలేదండి. అది చూసారా, అది రథం పెట్టేదనమాట. ఇక్కడ మా చిన్న పాప వచ్చేసి మరమరాలతో డ్యామేజ్ గాడిద గాడిద గాడిద, ఇదో గాడిద అదో గాడిద.
ఇక్కడ గాడి తరుతుంది చూడండి.
బండి ఎక్కేసి వెళ్ళిపో హైదరాబాద్కి. ఈ చిత్రానికి అయితే ఫుల్ ఆకలేస్తుంది, అందుకే సలహాలన్నీ చెప్తున్నాడు గాయస్. ఒకసారి ఒకసారి బ్యాక్ లుక్ చేసుకో, సింగర్స్ ఉన్నారు.
నైట్ వ్యూ బాగుంది.
చచ్చిపోయారు, పోయారు.
పాడరా ఆపేసా,
ఇక పెద్ద సింగర్ నేను పాడాను అసలు పాట.
పాడు ఆపేసా.
డాన్స్
గాడిదలా
ఫ్రెండ్స్, గాడిద వస్తుంది ఫ్రెండ్స్, చూడండి తెల్ల గాడిద ఫ్రెండ్స్. ఈ మధ్య ఎండలో తిరగట్లేదు, అందుకే తెల్లగా అయ్యింది.
ఈక్షిత గాడిదలాగా అరుతున్నాడు. పాప నీతో తిరక్క తెల్లగానే ఉందిరా, లేకపోతే నల్లగా అయిపోయింది ఇప్పుడు అది. హోటల్ అన్నపూర్ణకైతే వచ్చామండి. ఇందాక ఈవినింగ్ అయితే టిఫిన్ చేసాం కదా, ఇప్పుడు అక్కడికే వచ్చాం డిన్నర్ చేయడానికి. ఇక్కడ ఏదో ఎంటీఆర్ హోటల్ అని ఉంది, అక్కడికైతే వచ్చాము.
ఆడేమో ఆడ హోటల్ తీసుకోపోయిర్రు, ఇది ఉందనే తెలియదు. అక్కడ దోశ తినిపించారు మాకు, వీళ్ళేమో ఫ్రైడ్ రైస్ తింటారు గాయస్. ఏంది మా పంచాయతీ? ఇడు నూడిల్స్ తింటుండు.
ముందు సాయంత్రం టిఫిన్ చేసిన హోటల్కి అయితే వెళ్ళామండి. భోజనం 9:30 వరకు ఉంటుంది రండి అంటే మేము 9:30 అంటే 10 వరకు ఉంటుంది అన్నారు. 9:30కి అయితే వెళ్ళాం. భోజనం అయితే అయిపోయింది అన్నారు. అలా ఇంకా ఎక్కడ బాగుంటుంది అంటే అక్కడ ఎంటీఆర్ హోటల్ అయితే ఉంది, చాలా బాగుందండి. ఇంకా మీల్స్ తిన్నాం. పిల్లలు ఏమో ఒకరేమో వెజ్ నూడిల్స్, ఒకరేమో వెజ్ ఫ్రైడ్ రైస్ తిన్నారు. ఇంకా టెంపుల్స్కి వచ్చామంటే నాన్ వెజ్ తినకూడదు కదా, అక్కడ నాన్ వెజ్ కూడా అంటే దేవాలయాల దగ్గరలో నాన్ వెజ్ కూడా అమ్మరు, వాళ్ళు తినాలన్నా కూడా బయటికి వెళ్ళి తింటారంట. బాగుందండి. మంచిగా మీల్స్ అయితే చాలా బాగుంది. పప్పు, సాంబార్, ఒక కర్రీ అయితే తీస్తాను. ఇప్పుడైతే చీకట్లో కనిపిస్తలేదు.
అమ్మ ఇక్కడ షేప్ చూడు, వేవ్ లాగా. ఇక్కడ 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 ఏమన్నా చెయ్యి చూపిస్తే కదా వాళ్ళకి అర్థమవుతుంది. అక్కడ వావ్, నిజంగా ఆవుకి ఇక్కడ ఎలాగుంటది చూడు, పెద్దది.
భలేగుంది, చాలా పెద్దది ఉంది.
వెనక ముందు చూసుకోండి అయ్యా.
ఏ హార్సెస్ ఉన్నాయి ఇక్కడ, హార్సెస్.
మేము గుర్రాలు అనుకున్నాం కదా. గాడిద గాడిద గాడిద.
నా పక్కన ఆల్రెడీ గాడిద నడుస్తుంది, మరి ఇంకెందుకు గాడిద. చూడండి
ఏ పట్టుకోండి, డాన్స్ చేస్తాను. సరే సరే, మీ అక్కడ అక్కడ కలుస్తుంది. పట్టుకోండి.
కాయలే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు చూడండి చెట్టు నిండా. అయ్యో చెట్టు నిండా చింతకాయలే ఉన్నాయి. కొమ్మలు తక్కువ కాయలు ఎక్కువ అంట. చిన్న చెట్టే ఉంది కానీ చెట్టు నిండా అయితే ఉన్నాయి కాయలు. మార్నింగ్ చూడరా, ఇదైతే నైట్ అనమాట. నైట్ ఇప్పుడు వచ్చేసి టైం 10:30 అయింది. మేము డిన్నర్ చేసి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు రూమ్కి వెళ్ళి మంచిగా పడుకొని పొద్దున లేచి మళ్ళీ యాగంటి అహోబిలం అయితే వెళ్తాం.
నైట్ కదా ఎలా కనిపిస్తుందో చూడు, కనిపిస్తలే సరిగ్గా కదా.
పెద్ద ఓ దోశ, పెద్ద దోశ.
మా ఆయన టవల్ ఎందుకు వేసుకున్నాడో తెలుసా ఫ్రెండ్స్? దోమలు అయితే ఇంకా బెల్లం చుట్టూ చీమల్లాగా ఈగల్లాగా పట్టేసుకుంటున్నాయి. ఇక్కడ చాలా దోమలు అయితే ఉన్నాయండి. అందుకే ఆ దోమలు కొట్టుకోవడం కోసం పాపం మా ఆయన అలా టవల్ పట్టుకుని విసురుకుంటానే ఉన్నారు. రూమ్లోకి ఆల్రెడీ జెట్ కాయిల్స్ అయితే కొనుక్కున్నాము.
మమ్మీ ఆపు.
ఇంకా వాళ్ళు 2 అగరబత్తీలు అయితే ఇచ్చారు దోమల కోసమని. సూట్ రూమ్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
రూమ్స్ అయితే ఎంత బాగాలే ఫ్రెండ్స్.
ఇప్పుడు రూమ్స్ అయితే అంత బాగాలేదు కానీ మనం ఒక పూటే కదా ఉంటాం, ఎలాగోలా అడ్జస్ట్ అయిపోయి.
అందుకే చెప్తే వీళ్ళ ఇంట్లో ఉండను రా ఎడకొద్దు అంటే.
ఇదేమో గరడ నందీశ్వర ఆలయం అంట, క్లోజ్ చేసింది. బాగుందండి ఇక్కడ చలి కూడా ఏమీ లేదు. హైదరాబాద్లో అయితే ఫుల్ చలి ఉంది. రోడ్డు అయితే ఖాళీగా ఉన్నాయి కదా, వీళ్ళైతే మంచిగా ఎగురుతా వస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఈరోజు భోగి రోజు అయితే ఇలా గడిచింది మాకు.
మొత్తానికి రూమ్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మంచిగా పడుకోవాలి. పడుకోలేసి పొద్దునే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good night.
చూసారు కదా, భోగి రోజు అయితే మహానంది శివదర్శనం అయితే చేసుకున్నాము. ఈ వీడియో అంటే డే 2 వ్లాగ్ అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. డే 3 వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe. Like మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో విలువైందండి, మర్చిపోకుండా లైక్ ఇస్తాను అనుకున్నాను. మరి అక్కడ డే 3 వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.